హాయ్ అండి, welcome to my channel. కలలు వాటి ఫలితాలు చూద్దామండి. తల్లిదండ్రులు కనుక కలలో కనిపిస్తే శుభవార్తలు వింటారండి. తలపాక కలలో కనిపిస్తే గౌరవం పెరుగుతుందని అర్థం. జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి కలుగుతుందట. అన్నా వదినలు కలలో కనిపిస్తే శుభవార్తలు వింటారని. దీపం కలలో కనిపిస్తే ఇంట్లో ఆనందం కలుగుతుందని అర్థం. గంధపు చెక్కలు కలలో కనిపిస్తే శుభ సంకేతం అండి. క్షేత్రాలు కలలో కనిపిస్తే శుభం జరుగుతుంది. కలలో ధాన్యం కనిపిస్తే అదృష్టం, సంపద, విజయం కలుగుతాయండి. అలాగే ఏనుగు మీద ప్రయాణం చేస్తున్నట్టు కల వస్తే అతి త్వరగా ధనలాభం కలుగుతుందని అర్థం. అన్నము, ఆవు, ఏనుగు, గుర్రం కలలో కనిపిస్తే పుత్రలాభం కలుగును అని అర్థం. పూల తోటలో తిరుగుతున్నట్టు కల వస్తే స్త్రీ వలన లాభం కలుగుతుందని అర్థం. పశువుల వ్యర్థాలు కలలో కనిపిస్తే ఊహించని అదృష్టం, కుటుంబ శ్రేయస్సు కలుగును. నగ్నంగా నడుస్తున్నట్టు కల వస్తే ఎటువంటి ఆపదలు రావని అర్థం. బంగారం ధరించినట్టు కలలో కనిపిస్తే అపారమైన సంపదలు మీ జీవితంలోకి వస్తాయని అర్థం. అలాగే మరికొన్ని కలలండి. ఒంటి కలలో కనిపిస్తే మీకు రాజభయం ఉంటుందని అర్థం. పెద్దలు దీవిస్తున్నట్టు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం. కుక్క కరిచినట్టు కలలో వస్తే త్వరలో కష్టాలు ప్రారంభం అవుతాయని అర్థం. కాలు జారినట్టు కల వస్తే అష్ట కష్టాలు ఎదురవుతాయని అర్థం. పాలు తాగుతున్నట్టు కల వస్తే మీకు తొందరలో ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. రైలు ఎక్కుతున్నట్టు కల వస్తే మీరు తొందరలో యాత్ర చేస్తారని భావించాలి. అలాగే మరికొన్ని ఫలితాలండి. కుంకుమ పెట్టుకున్నట్లు కల వస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం. పక్షి కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవం పెరుగుతుందని అర్థం. అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురి అవుతారని అర్థం. నెమలి కలలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందని అర్థం. పెను కలలో కనిపిస్తే మీరు ఉన్నత చదువులు చదువుతారని అర్థం. ఆవు కలలో కనిపిస్తే భూలాభం ఉంటుందని అర్థం. గుర్రం ఎక్కుతుంది కల వస్తే మీకు పదోన్నతి కలుగుతుంది, ప్రమోషన్ కలుగుతుందని అర్థం అండి. అలాగే ఇంకా మరికొన్ని కలలండి. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం కలుగుతుంది. పాము తిరుగుతున్నట్టు కల వస్తే మీరు అపాయంలో ఉన్నట్లు అర్థం. నీళ్లు కలలో కనిపిస్తే మీకు తొందరలోనే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. గాజులు కలలో కనిపిస్తే పెళ్ళిడికి వచ్చిన అమ్మాయికి త్వరలోనే వివాహం జరుగుతుందని అర్థం. వంటగది కలలో కనిపిస్తే మనకు అప్పుల నుండి విముక్తి కలుగుతుందని అర్థం. బావిలో నీళ్లు తోడుతున్నట్టు కల వస్తే త్వరలో మనకు అదృష్టం కలగబోతుందని అర్థం. మరికొన్ని ఫలితాలండి. పాము కలలో కనిపిస్తే భవిష్యత్తులో అనుకున్నవి జరుగుతాయని అర్థం. లక్ష్మీనారాయణుల కలలో కనిపిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలాగే విజయానికి సూచికగా కూడా భావించాలి. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారండి. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుందంట. పండ్లు లేదా పండ్ల రసం తాగుతున్నట్లు కల వస్తే వైవాహిక సంబంధంలో చీలిక వచ్చే అవకాశం ఉంటుందట. అలాగే మరికొన్ని కలలండి.
లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయండి. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయని అర్థం. కాళ్ళు చేతులు కడుక్కున్నట్లు కల వస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, విజయం సాధిస్తారండి. దెబ్బలు తింటున్నట్టు కలలో కనిపిస్తే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం కలుగుతుంది.
Thank you for watching my channel అండి. Please like and subscribe my channel. Thank you.